నాకు కూడా ఇప్పుడే తెలిసిందండి, మా వదిన గారు కాబట్టి నాకు తెలిసిందనమాట. వారు ఖమ్మంలో ఉంటారు. వాళ్ళు అసలు అయితే బండపాలెము పమిడిగంటి వారు, వాళ్ళ ముత్తాత గారు వాళ్ళు ఇక్కడ భద్రాచలంలో అమ్మ సత్రం పెట్టాలని నిర్ణయించుకున్నప్పుడు ఈ గుండుగలు అయితే ఉన్నాయి కానీ అన్నం ఎలా వండాలో అర్థం కాలేదట. వచ్చిన భక్తులు ఏంటా అని ఆలోచిస్తున్నప్పుడు స్వయంగా శ్రీరామచంద్ర వారు, లక్ష్మణ్ వారు వచ్చి ఈ గుండిగల్లో స్వయంగా వంట చేసేసి భక్తులకైతే పెట్టడం జరిగిందండి, వండటం జరిగింది. ఆ తర్వాత ఆ ముత్తాత గారు వాళ్ళ ఆధ్వర్యంలో వంటశాల ఇప్పటి వరకు జరుగుతూ ఉందండి. అటు వచ్చేసి పమిడిగంటం వారి కోడలు అనమాట. ఆడపడుచు గారు నేను తర్వాత మీకు చూపిస్తాను. వీడియో తీస్తుంది వాళ్ళ మనవరాలు అనమాట. మా అక్కయ్య గారు, నేను, మాకు కొత్తగా తెలిసిందనమాట. షార్ట్ వీడియోలు పెడుతున్నాను, లాంగ్ వీడియోలో ఫుల్గా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఆడపడుచు గారి అంటే ఈ పమిడిగంటం గారి వాళ్ళ ఆడపడుచు వాయిస్ని మీరు వినొచ్చు అనమాట. ఓకేనా? చూడండి, రాముల వారి గుండిగా అని రాసింది. నెక్స్ట్ అక్కడ శ్రీలక్ష్మి వారి గుండిగా అని రాసింది. పర్ణశాలలో ఏ విధంగా అయితే ఉంటుందో సీతమ్మ వారిది అదిను అక్క జరగ
ఈ బొమ్మలు చేసి పెట్టారు.
పర్ణశాలలో ఉండే కుటీరం అండి. ఈ బొమ్మలు చేసి పెట్టారనమాట. ఇది.
అవును.